పదవ తరగతి ఫలితాలలో నడుపూరు పాఠశాల ప్రభంజనం. విజయోత్సవ ర్యాలీకి జన నీరాజనం. జిల్లా రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలిచిన మా పాఠశాల విద్యార్థులు, మా అధ్యాపక బృందం సాధారణ విద్యార్థులతో సాధించిన అసాధారణ విజయాలు. ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై, ఐదు వందల డెబ్బై రెండు మార్కులతో విశాఖ జిల్లా స్థాయిలో అత్యుత్తమ ప్రదర్శన. ఐదు వందలకు పైగా మార్కుల సాధనలో అక్షరాల హాఫ్ సెంచరీ. ఇది విశాఖ జిల్లా విద్యా రంగంలో అత్యున్నత విక్టరీ. ప్రధానోపాధ్యాయుల సారథ్యంలో మా అధ్యాపక బృందం లిఖించిన హిస్టరీ.
ఐదు వందల ఎనభై,
ఐదు వందల అరవై ఒకటి,
ఐదు వందల అరవై ఒకటి, ఐదు వందల యాభై ఆరు.
ఐదు వందల అరవై, ఐదు వందల యాభై మూడు,
చెల్లెమ్మ మర్చిపోకండి, పిల్లలు చూపించేది. ఐదు వందల ఐదు వందల యాభై మూడు, ఐదు వందల యాభై ఒకటి,
యాభై మూడు, ఐదు వందల యాభై ఒకటి, ఐదు వందల యాభై ఒకటి రెండోసారి.
ఐదు వందల వందల దాటి నలభై తొమ్మిది మంది వచ్చారు. ఐదు వందల యాభై దాటి పదిహేను మంది విద్యార్థులు వచ్చారు. నడుపూరు ప్రగతి రథం విద్యార్థులకు విజయ రథం. నడుపూరు ప్రగతి రథం విద్యార్థుల విజయ రథం. నడుపూరు పాఠశాల ఐదు వందల మార్కులు దాటి నలభై తొమ్మిది మంది విద్యార్థులు వచ్చారని తెలియజేయడాన్ని మిక్కిలి సంతోషిస్తూ, ప్రియమైన సోదరి సోదరిమల్లారా, మరి మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు ప్రథమ స్థానం ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై
తీస్తాను.
ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందలు దాటిన వారు ఐదు వందల నలభై తొమ్మిది మంది, ఐదు వందల యాభై దాటిన వారు చెల్లెమ్మ మర్చిపోకు, మన పాప గారు బాబు గారు జిల్లా పరిషత్ నడుపూరు జాయిన్ చేయి. అరే పాప జాయిన్ మర్చిపోకు.
నడుపూరు పాఠశాలలో చేర్పించు, మీ బిడ్డలకు బంగారు భవిష్యత్తు అందించు.
పివి వెంకట దుర్గసాయి ఐదు వందల పదకొండు, పి నీలరాణి సత్య ఐదు వందల ఎనిమిది, ఎల్ ఐదు వందలు దాటిన విద్యార్థులు నలభై తొమ్మిదిని తెలియజేయడానికి సగర్వంగా ఇక్కడ ఆ ఫలితాలు సాధించిన విద్యార్థులందరూ వ్యాన్లో ఉన్నారు. సో మరి ఈ ఫలితాల సాధనలో కృషి చేసినటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు వారు మరి వ్యాన్ చుట్టూ బైకుల మీద నటకలో నడుస్తూ ఉన్నారు. అంటే ఈ రోజు మనందరం కూడా చెల్లెమ్మ ఐదో తరగతి అయిపోయిన.
నడుపూరు విజయదుందుబి.
ఐదు యాభై, ఐదు నలభై తొమ్మిది, ఐదు నలభై ఆరు, ఐదు నలభై ఆరు, మళ్ళీ ఐదు నలభై ఆరు, ఐదు నలభై నాలుగు, ఐదు నలభై మూడు, ఐదు నలభై మూడు. మరి ఈ రోజు మన ప్రతిభ చూపించినటువంటి విద్యార్థులతో
నడుపూరు ప్రవాస పాఠశాలల ప్రవేశం అన్ని రంగాల్లో వికాసం. నడుపూరు పాఠశాలలో చేర్పించు, మీ బిడ్డలకు బంగారు భవిష్యత్తును అందించు
చేరించు ఈ బిడ్డ భారత భవిష్యత్తు.
అందించు.
Thank you, thank you sir. నానా ముందుకు సాగనివ్వండి. జిల్లా పరిషత్ హై స్కూల్ నడుపూరు, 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 నడుపూరు. మన గవర్నమెంట్ స్కూల్ జిల్లా పరిషత్ హై స్కూల్ నడుపూరు, నడుపూరు. గర్వంగా చేత్తో పట్టుకొని ప్రస్తుతం పాప ఎండలో ఉండడం వల్ల వాటర్ తాగుతున్నారు.
అలా మెల్లగా నిసిరండి.
సో దోహదపడినటువంటి ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, చెల్లెమ్మ పాపను జిల్లా పరిషత్ హై స్కూల్ నడుపూరులో జాయిన్ చేయమ్మా. ఐదు వందలు దాటినటువంటి విద్యార్థులు నలభై తొమ్మిది మంది. ఐదు వందల నలభై తొమ్మిది, ఐదు వందల మార్కు మార్కు దాటినటువంటి విద్యార్థులు నలభై తొమ్మిది మంది. పదిహేను మంది దాటి వచ్చినటువంటి విద్యార్థులు పదిహేను మంది, పదిహేను మంది అహర్నిశలు కష్టపడి శ్రమించి వారి కోసం తప్పించినటువంటి మా ఉపాధ్యాయ సిబ్బంది వారి యొక్క ముఖాల్లో ఆనందం. ఆరు వందల మార్కులకి ఐదు వందల మార్కులు దాటినటువంటి విద్యార్థులు నలభై తొమ్మిది మంది, నలభై తొమ్మిది మంది, నలభై తొమ్మిది. ఐదు వందల యాభై మార్కులు దాటినటువంటి విద్యార్థులు పదిహేడు మంది, పదిహేడు మంది. Thank you, thank you so much. వాళ్ళిద్దరూ కూడా ఐదు వందల ఎనభై మార్కులు, ఐదు వందల ఎనభై మార్కులతో విజయ దుందుభి కలిగించారు. Thank you, thank you. ఇలాగే మీ చేయూతనివ్వండి, పది మంది విద్యార్థులు మన పాఠశాలలో చేర్పించండి. Thank you, thank you sir. అరవై మంది ఉపాధ్యాయులు. Thank you brother, thank you. Yes yes రాష్ట్ర స్థాయిలో జాతీయ.